హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రాష్ట్ర సీఎంగా అందరికైతే ఒక గుడ్ న్యూస్ తీసుకురాబోతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన అందరికీ డబ్బులు అయితే జమ అవ్వబోతున్నాయి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే అంతకంటే ముందు ప్రతి ఒక్కరు ఈ వీడియోని like and subscribe and share చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్తుంది. ప్రస్తుతం వచ్చిన గుడ్ న్యూస్ ఇరవై తొమ్మిదిన డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి, ఎందుకు జమ అవ్వబోతున్నాయి న్యూస్ అయితే మీకు చూపిస్తాను. సో ఇక్కడ న్యూస్ చూసుకున్నట్లయితే ఆ రోజున అకౌంట్లోకి డబ్బులు. జగనన్న విద్యా దీవెన కింద జూలై సెప్టెంబర్ త్రైమాసిక ఫీజుల సొమ్మును ఈ నెల ఇరవై తొమ్మిదిన అయితే విడుదల చేయబోతున్నట్లయితే ప్రభుత్వం నుంచి ప్రకటించింది. ఫీజుల డబ్బుల్ని విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేస్తామని, వారం పది రోజుల్లో కాలేజీలకి చెల్లించాలని చెప్పేసి చెల్లి చెప్తున్నారు. సో మూడు లేదా మూడు వారాల్లోగా కాలేజీలకి ఫీజులు చెల్లించకపోతే తదుపరి విడతలో ఇచ్చే నగదు నేరుగా కాలేజీలకే ఇస్తామంది. అటు విద్యార్థుల సర్టిఫికేట్ పెట్టుకునే అధికారం కాలేజీలకి లేదని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తున్నారు. సో ఏదేమైనా ఇక్కడ జగనన్న విద్యా దీవెన అయితే చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో విద్యార్థుల తల్లుల ఖాతాలు జమ చేస్తామని చెప్పారు. వారు వారం పది రోజుల కాలేజీలకు చెల్లించాలని కూడా వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ మూడు వారాల్లోగా ఫీజులు కనుక చెల్లించకపోతే తదుపరి విడతలో ఇచ్చే నగదును కాలేజీలకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఇది మొత్తానికైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్ప ఇటువంటి న్యూస్ ఎప్పటికైనా మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.